Welcome to Rajaneethi. నిన్న మొట్టమొదటిసారిగా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాక గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాల గురించి గవర్నర్ గారు మాట్లాడారు. అట్లాగే గడిచిన 5 ఏళ్లలో జరిగిన అరాచకం గురించి, విధ్వంసం గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన నష్టం గురించి కూడా ఆయన మెన్షన్ చేశారు. ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే దానిలో ఈ పెన్షన్లు పెంచడం ఒకటి, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, తర్వాత అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, వీటన్నిటి గురించి, మెగా డిఎస్సి వీటి గురించి కూడా ఆయన మెన్షన్ చేశారు. సో మెన్షన్ చేసినప్పుడు ఈ గవర్నర్ ప్రసంగం మీద ఎర్రగొండపాలెం శాసనసభ్యుడు, వైసీపీ శాసనసభ్యుడు, ఆయన tatiparthi chandrasekhar అనుకుంటా ఆయన పేరు, ఆయన పార్టీ వైపు నుంచి ప్రెస్ మీట్ పెట్టారండి. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటారంటే, అన్న క్యాంటీన్లు పెట్టి బిచ్చగాళ్ళకు బిచ్చం వేసినట్టు భోజనం పెట్టి అదొక పెద్ద ఘనతగా చెప్పుకుంటున్నారు, దాని గురించి కూడా అసెంబ్లీలో చెప్పుకుంటున్నారు అన్నాడండి. ఆయన ఏమన్నారు ఒకసారి చూడండి.
భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా 5 రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి. భిక్షగాళ్లకు వేస్తు
అదండి బిచ్చగాళ్ళకు బిచ్చం వేస్తున్నట్టుగా వేస్తున్నారు, దాని గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అసెంబ్లీలో అన్నారు. ఇతని విఘ్నత, ఇతని సంస్కారం ఏమైందో నాకు అర్థం కావట్లా. బహుశా ఆ పార్టీ లైన్ కూడా అలానే ఉంటుందేమో. మాది పేదల పార్టీ, నేను పేదల పక్షాన ఫైట్ చేస్తాను, నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పక్షాన ఫైట్ చేస్తానని చెప్పే జగన్మోహన్ రెడ్డి అసలు రూపం ఇలానే ఉంటుందన్నమాట. వీళ్ళు ఎంత చిల్లరగా మాట్లాడుతున్నారంటే నిదర్శనం. ఇప్పుడు అన్న క్యాంటీన్ పోనీ బిచ్చగాళ్ళకు బిచ్చం పెట్టినట్టే పెడుతుంటే మీరు ఆ భిక్ష పాత్ర కూడా లాగేశారు కదా, మీరు దానికి కూడా పాల్పడ్డారు కదా. అది భిక్షగాళ్ళకు పెట్టే భోజనం అనుకుంటే దానికి కూడా పాల్పడ్డారు వీళ్ళు. ఆ పథకాన్ని రద్దు చేశారు, అన్న క్యాంటీన్లన్నీ మూసేశారు, కొన్ని చోట్ల వేరే వేరే ఆఫీసులు నడిపారు, కొన్ని పాడుపెట్టి అసాంఘిక కార్యకలాపాలకి నిలవగా మార్చేశారు. చాలా దారుణంగా ఆ పథకాన్ని దెబ్బతీస్తే ఇవాళ పేదలకి, నిరుపేదలకి రోజుకు 2 పూట్ల భోజనం చేయలేని నిరుపేదలు, చిన్న చిన్న కూలీలు, రోజువారీ కూలీలు, వీళ్ళందరికీ కూడా అన్న క్యాంటీన్లు ఎంతో ఉపయోగపడుతున్నాయి. చాలా క్వాలిటీ మీల్స్ పెడుతున్నారు అక్కడ, చాలా హైజెనిక్ మీల్స్ ఉంటుంది. గతంలో చూసాం మనం, గత 5 ఏళ్ల క్రితం నడిపినప్పుడు చాలా బాగా నడిపారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక రద్దు చేశారు. పేదల నోటి దగ్గర అన్నాన్ని లాగేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఆ పని చేసి ఇప్పుడు మళ్ళీ ఆ పథకాన్ని పునరుద్ధరిస్తూ ఉంటే దాని గురించి పైగా ఇతను పెత్తందారి శాసనసభ్యుడు కూడా కాదు, ఇతను దళిత శాసనసభ్యుడు, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి గెలిచాడు. ఇతనికి ఎంత చులకన భావం, ఇతనికే అంత చులకన భావం ఉంటే ఇక పెద్దవాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఎంత చులకన భావం ఉందో అర్థం చేసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.